Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల రొమాంటిక్ లవ్ స్టోరీ ఎపిసోడ్ 5. ఆమె చెంత చేరిన రాకీ నేనెవరో నీకు తెలుసా అన్నాడు. లేదని జస్వి తల అడ్డంగా ఆడించగానే అతనికి కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. ఇక కథలోకి వెళ్దామా? జస్విక మెడలో అతడెవరో వచ్చి తాళి కట్టి తన వెంట తీసుకుని వెళ్తుంటే షాక్తో అలాగే చూస్తూ ఉండిపోయిన ఆమె ఫ్రెండ్ దీపిక ఎప్పటికో వాస్తవంలోకి వచ్చి పడింది. ఆ తర్వాత అక్కడ ఉన్న బంధువులందరూ తలా ఒక మాట జస్వికని అంటుంటే విని తట్టుకోలేక అక్కడి నుండి వచ్చేసింది ఆమె. జస్వికకి నిజంగానే లవ్వరున్నాడా? అది నాకు తెలియకుండా మా ఇద్దరి స్నేహం ఇంతేనా? అనుకోగానే ఆమె మనసు బాధతో మునిగింది. వెంటనే తన బాయ్ ఫ్రెండ్కి కాల్ చేసింది. అతడు లిఫ్ట్ చేయగానే I miss you అంది. I know సన్నటి నవ్వు అటువైపు నుండి ఆమెకు వినిపించింది. మీరు పెళ్ళికి ఎందుకు రాలేదు? అలుకగా అన్నది. నీకు తెలుసు కదా ఆఫీసులో అర్జెంటు మీటింగ్ ఉందని అతడు అనగానే మీరు రాకపోవడమే మంచిదైందిలే నీరసంగా చెప్పింది. ఏమైందిరా, పెళ్ళి జరగలేదా? అతడు ఆరాగా అడుగుతూ అనుమానపడ్డాడు. జరిగింది పొడిగా అన్నది దీపు. మరి ఇంకేంటి, నీ పెళ్ళి జరగలేదని కుళ్ళుకుంటున్నావా? లేదంటే అదే మండపంలో మన పెళ్ళి జరిగితే బాగుండేదని ఆశపడ్డావా? అన్న అతని పెదవులు చిరునవ్వుతో సాగాయి. అంత లేదులే కానీ అసలేం జరిగిందో తెలుసా సంజూ? అతన్ని ఊరించింది. నువ్వు చెప్తేగా తెలిసేది. నేనేమైనా అక్కడ ఉన్నానా ఏంటి నాకు తెలియడానికి? అతడు అప్పుడే ఆఫీసు నుండి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యాడు. ఆమె కాల్ చేయగానే లిఫ్ట్ చేసి మాట్లాడుతూ వచ్చి సోఫాలో రిలాక్స్గా కూర్చున్నాడు. హమ్ అన్న ఆమె పెళ్ళిలో ఏం జరిగిందో చెప్పింది. అవునా? అతనికి జోర్ కా జట్కా ధీరేసే లగా అన్నట్టు అయింది. అతడు నివ్వెరపోయాడు. చాలా సేపటి వరకు అతనికి నోట మాట రాలేదు. సంజూ లైన్లోనే ఉన్నావా? ఎక్కడ కాల్ కట్ చేశాడోనని కంగారు పడింది దీపు. నువ్విచ్చిన షాక్ ఏమైనా చిన్నదా? కాస్త తేరుకోవడానికి టైం ఇవ్వవా నువ్వు? విసుక్కున్నాడు. విన్న నీకే ఇలా ఉంటే చూసిన నాకు ఎలా ఉండాలి? కినుగ్గా అన్నది. హమ్ అన్న అతడు వాళ్ళందరూ అనుకున్నట్టుగా అతడు మీ ఫ్రెండ్కి లవ్వరేమో? ఇంట్లో చెప్తే ఒప్పుకోరని ఇలా ప్లాన్ చేసుకున్నారేమో? తన అనుమానాన్ని వ్యక్తపరిచాడు సంజయ్. అంతేనంటావా? ఆలోచనగా అంది ఆమె. నేనైతే అంతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ప్రేమికులు తమ ప్రేమను సొంతం చేసుకోవడానికి దేనికైనా తెగిస్తున్నారు కదా ఆలోచనగా అన్నాడు. నిజమే కానీ అన్న ఆమె ఏదో చెప్పబోయింది. అంతలోనే తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఏదో చెప్పాలనుకున్నావ్? అడిగాడు సంజయ్.
ఏమీ లేదు డల్ గా చెప్పిన దీపు డిన్నర్ అయిందా? గోముగా అడిగింది. ఇంకా లేదు డియర్. నువ్వు వచ్చి తినిపిస్తావేమోనని ఎదురుచూస్తూ ఉన్నాను. వచ్చేయొచ్చు కదా? చిలిపిగా అన్నాడు. దానికింకా చాలా టైముంది కానీ ఎటైనా బయటికి వెళ్దామా? ఆశగా అడిగింది. అదేంటి? ఎప్పుడు నేను రమ్మని అడిగినా చీకటి పడింది బాబోయ్ నేను రాను అంటావ్. అలాంటిది ఈరోజేంటి కొత్తగా నీ అంతట నువ్వే బయటికి వెళ్దామా అని అడుగుతున్నావ్? నువ్వు బాగానే ఉన్నావా? కంగారు పడ్డాడు సంజయ్. మనసేమీ బాగోలేదు సంజూ. అందుకని కాస్త బయట అలా తిరిగేసి వస్తే అది కుదుట పడుతుందేమోనని అడిగాను. నువ్వు బిజీ అయితే వద్దులే కాల్ కట్ చేయబోయింది. ఏయ్ దీపూ ఆగు కాల్ కట్ చేయకు. ఇప్పుడు నాకేమీ పనుల్లేవు. నేను 10 నిమిషాల్లో మీ పీజీ దగ్గరికి వస్తాను. నువ్వు రెడీగా ఉండు. బయటెక్కడికైనా వెళ్ళి డిన్నర్ చేద్దాం అన్నాడు. అలాగే అని కాల్ కట్ చేసిన దీపిక రెడీ అయ్యే పనిలో పడింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఓ మంచి రెస్టారెంట్కి వచ్చారు. ఫుడ్ ఆర్డర్ పెట్టి కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు దీపూ! ఏంటి నీ ప్రాబ్లమ్? ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని సున్నితంగా నొక్కాడు. ఆమె తల ఎత్తి అతన్ని సూటిగా చూసింది. ఆమె కళ్ళు తడితేరి ఉన్నాయి. మీ ఫ్రెండ్ తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుని వెళ్తే నువ్వెందుకు బాధపడి ఏడుస్తున్నావ్? హ్యాపీ ఫీలవ్వాలి కానీ మృదువుగా అన్నాడు. జస్విక గురించి నీకు తెలియదు సంజూ. తను అలాంటిది కాదు. మేమిద్దరం చిన్నప్పటినుండి ఫ్రెండ్స్. కలిసి చదువుకున్నాం. కలిసి ఉద్యోగం చేస్తున్నాం. మేమెప్పుడూ కలిసే ఉన్నాం. అలాంటిది అది ప్రేమలో పడితే నాకు తెలియకుండా ఉంటుందా? ఒకవేళ అది నిజంగా ప్రేమిస్తే నాకు చెప్పకుండా ఉంటుందా? ఏదో ఒక సందర్భంలో బయటపడుతుంది కదా! తన ప్రేమ విషయం నాకు చెప్పేది కదా! అలా ఏమీ లేదు కాబట్టి నా మనసెందుకో కీడుని శంకిస్తోంది. అతడు ఎవరో తెలియదు కానీ జస్వికని పగతో పెళ్లి చేసుకున్నాడేమోనని నా అనుమానం. అలా అయితే అది ఆపదలో ఉన్నట్టే కదా! అసలే అది అమాయకురాలు. బొత్తిగా లోకం పోకడ తెలియనిది. ఎలా ఉందో ఏమిటోనని కంగారుగా ఉంది బాధతో వాపోయింది దీపు. నువ్విలా మదనపడుతూ కూర్చునేకన్నా ఎక్కడ ఉందో ఏమిటో కాల్ చేసి కనుక్కోలేకపోయావా? అన్నాడు. తన దగ్గర సెల్ లేదు. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు పెదవి విరిచింది. వాట్? నిర్ఘాంతపోయాడు సంజయ్. పెళ్లి పనులతో సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల భోంచేసి ఇలా నడుము వాల్చగానే ఆమెకు అలా నిద్రపట్టేసింది. అలా ఎంతసేపు నిద్రపోయిందో ఆమెకు తెలియదు. చీకటిపడి ఎంతసేపయిందో అంతకన్నా తెలియదు. జస్విక తనువుపై ఎవరివో మునివేళ్ళు కదులుతున్నాయ్. అచ్చం క్రితంసారి ఆమెకు వచ్చిన కలలో కదిలినట్టుగా. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆమె పైట తొలగి చాలాసేపయింది. ఈ విషయం గాఢనిద్రలో ఉన్న ఆమెకు తెలియనేలేదు. ఆమె చంద్రవంకలాంటి సన్నని నడుముని ఎవరో బలంగా నొక్కేసరికి చిన్నగా మెలకువ వచ్చి ఇంకా మగతలోనే నిద్రపోతూ వుంది. దాంతో ఆమె మళ్ళీ కలగంటున్నానా? అనుకుంది. కానీ ఆ చెయ్యి ఆమె తనువుని అణువణువూ తడమడంతో ఉలిక్కిపడింది. కలనో, వాస్తవమో కన్ ఫ్యూజన్ లో వుంది. కళ్ళు తెరవాలని చూసింది. తెరవలేకపోయింది. ఆమె సిక్స్త్ సెన్స్ చెప్తోంది. అదే స్పర్శ, అదే మేని పరిమళం అని తేరుకొమ్మని. ఆమె కనురెప్పల మాటున వున్న కనుగుడ్లు అదే పనిగా కదులుతున్నాయి. అది కల కాదు నిజమేనని ఆమె ఫీలయ్యేలోపు అతని అధరాలు ఆమె కంఠం కింద ముద్దుల ముద్రలు వేశాయి. అది భ్రమనో లేక భ్రాంతినో ఆమె మట్టి బుర్రకు అర్థం కాకపోయినా ఆ చర్యకి ఆమె తుళ్ళిపడింది. ఒసేయ్ మొద్దూ! నీ జీవితం ఇక్కడ సర్వనాశనమైపోతుంటే ఎలాగే నీకు నిద్రపడుతుంది? లెగు అని ఆమె అంతరాత్మ ఆమెను తట్టినట్టు అనిపించింది. భయంతో ఆమె కళ్ళు పెద్దగా తెరుచుకున్నాయి. ఆమెను పూర్తిగా ఆక్రమించుకుని వున్న అతడు ఎవరో ఆ మసక చీకటిలో ఆమెకు కనిపించలేదు. దడుచుకుని గట్టిగా అరవబోయింది. అది అతడు ముందే ఊహించాడేమో తన బలమైన చేతితో ఆమె నోరును గట్టిగా మూశాడు. దాంతో ఆమె అరుపు గొంతు దాటి బయటికి రాలేదు. కానీ ఆమె కళ్ళు కనుదొయ్యిని చీల్చుకుని బయటకు వచ్చేంత పెద్దగా తెరుచుకున్నాయి. అతడెవరో ఆ మసక చీకటిలో పోల్చుకునే ప్రయత్నం చేసింది. దానికన్నా ముందే అతని పెదాలు ఆమె చెవి అంచు దగ్గర చేరి గుసగుసగా ఏదో చెప్పాయి. విన్న ఆమె భయంతో మరింత బిగుసుకుపోయింది. Don't fear baby, it's me సున్నితంగా ఆమె బుగ్గ తట్టాడు. ఆమె అతన్ని గుర్తుపట్టింది. ఆమె గుండె కొట్టుకునే వేగం నెమ్మదించింది. ఆమె ముఖానికి పట్టిన చెమటను చూసి ఇలా భయపడితే ఎలా? నేను నీ హస్బెండ్ ని హస్కీగా అన్నాడు. అతని మృదు గంభీరమైన స్వరం ఆమెను మైకం కమ్మేలా చేసింది. పెద్దగా తెరుచుకున్న కళ్ళు ఆమెకు తెలియకుండానే మూతలు పడ్డాయి. ఎందుకో తెలియదు నేను నీ భర్తని అన్న మాట ఆమె చెవిలో అమృతం పోసినట్టు అనిపించింది. ఆమె తనువు ఒకలాంటి పులకరింతకు లోనైంది. మనసుపై అతని తాలూకు సమ్మోహనపు పొర కమ్మింది. ఆమెను చూసిన అతని పెదవులపై చిరునవ్వు చేరగా చేతులకు మరింత పనిచెప్పాడు. ఆమె ఎత్తుపల్లాలను సవరించేస్తూ వలవలను దూరం చేశాడు. జస్వి సిగ్గుతో ముడుచుకుపోయింది. హద్దూ అదుపూ లేకుండా ఆమె తనువుపై ముద్దులతో యుద్ధం మొదలుపెట్టాడు రాకీ. అతని పంటిగాట్లు ఆమె తనువుపై మొలిచిన ప్రతిసారీ ఔచ్ అన్న చిన్న శబ్దం ఆమె నుండి వెలువడింది. ఆ చిన్న శబ్దం అతనిలో మరింత కాంక్షను రేపింది. అతడు తన దంతాలకు మరింత పదును పెట్టాడు. ఆమె ఒంటిపై తన ఆనవాళ్ళను నిలిపాడు. మోహపు మైకం కమ్మిన ఆమె బుర్ర ఇంకా పనిచేస్తూనే వుంది. అందులో ఏవేవో అనుమానం తాలూకు ఆలోచనలు గజిబిజిగా పరిగెడుతున్నాయి. ఇప్పుడు ఆమె మనసు ఆమె అధీనంలో లేదు. అది ఆమె మైండ్ చెప్పే ఆజ్ఞలను పాటించడం లేదు. అతనికి అనువుగా మారింది.
అతడు మత్తు చల్లాడో లేక మాయ చేశాడో కానీ ఆమె పూర్తిగా అతని సమ్మోహనంకి లోబడి అతనికి అనువుగా మారింది. ఆమె ఏదో థింక్ చేస్తోందని గమనించిన అతడు ఆమె ఆలోచనలు స్తంభింపచేస్తూ తన పెదాలతో ఆమె పెదాలను అందుకుని గాఢంగా కిస్ చేయడం మొదలుపెట్టాడు. అంతే, ఇప్పుడు ఆమె మైండ్ కూడా ఆమె అధీనంలో లేదు. అది పూర్తిగా అతని వశమైపోయింది. అతని ముద్దుల్లోని గాఢత పెరిగే కొద్దీ ఆమెకి ఊపిరి అందక అతని భుజాలను గట్టిగా అదిమిపట్టింది. అది గమనించిన అతడు ఒక్క క్షణం ఆమె పెదాలను వదిలి ఆమెకు శ్వాస తీసుకునే అవకాశం ఇచ్చాడు. ఆమె గుండెల నిండా ఊపిరి పీల్చుకోగానే మళ్ళీ కిస్ చేయడం మొదలుపెట్టాడు. అలా చాలాసేపు కిస్ చేసిన తర్వాత ఆమె పెదాలను వదిలి కంఠం మీద తన ముద్దుల ముద్రలు వేస్తూ ఆమె లోతైన నాభిని చేరాడు. అక్కడ ముద్దు పెట్టగానే ఆమెకు కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది. వేడి నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడగా తన్మయత్వంతో ఆమె తనువు మెలికలు తిరిగింది. ఆమె పరవశించిపోవడం చూసి అతని పెదవులపై సన్నని నవ్వు చేరింది. ఆమెను కాంక్షతో చూసి జస్వీ గోముగా పిలిచాడు. ఆమె ఊ అని మత్తుగా పలికింది. నేనెవరో నీకు తెలుసా? ఆమె పైకి చేరి తన నాలుకతో ఆమె పెదాల మీద తన పేరుని రాశాడు. తన్మయత్వంతో ఓలలాడుతున్న ఆమె ఏం చెప్తుందోనని ఆమె ముఖాన్ని చూశాడు. అప్పటికే అతడు ఆమెను బాగా టెంప్ట్ చేశాడు. ఈ క్షణమే అతనిలో ఒదిగిపోతే బాగుండు అనిపించేలా ఆమెను రెచ్చగొట్టాడు. ఆమె పూర్తిగా అతని ప్రేమ మైకంలో పడింది. ప్రేమదాహం తీర్చుకోవలసిన ఈ సమయంలో అతడు అలా అడిగేసరికి ఆమెకేం చెప్పాలో అర్థం కాలేదు. అర్ధనీలిత నేత్రాలతో అతన్ని మత్తుగా చూసింది. అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి అతని ముఖాన్ని తన ముఖానికి బాగా దగ్గరగా తెచ్చుకొని అతని పెదాలను అందుకొని సున్నితంగా ముద్దు పెట్టింది. ఆమె అలా చేస్తుందని అతడు ఊహించలేదు. మొదట నివ్వెరపోయాడు. వెంటనే ఆమె పెట్టిన ముద్దుని గాఢంగా మార్చాడు. తనను తాను మర్చిపోయాడు. ఈసారి అతని ఆలోచనలు స్తంభించాయి. అతడు అడగాలి అనుకున్న ప్రశ్నలన్నీ నలుగుతున్న ఆమె పెదాల కింద నలిగిపోయాయి. కాసేపటి తర్వాత ఊపిరి పీల్చుకోవడానికి అన్నట్టు అతడు ఆమెకు కాస్త దూరంగా జరిగాడు. ఆమె వెంటనే పక్కకు తిరిగింది. అతడు ఊరుకోలేదు. మళ్ళీ ఆమెను తనవైపు తిప్పుకొని ఆమె పైకి చేరిపోయాడు. ఆ పెళ్ళి కొడుకు అంటే నీకిష్టమా? అతనిని నువ్వు లవ్ చేశావా? అందుకే పెళ్ళికి ఒప్పుకున్నావా? అడుగుతున్న అతడు ఆమె ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను వెనకకి తోశాడు. ఆమె తల అడ్డంగా ఊపింది. మరి? అనుమానంతో అతని కళ్ళు చిన్నవయ్యాయి. మా పిన్ని చేసుకోమంటేను నంగిగా అంది. అంతకు మించి ఏమీ చెప్పలేదు. పోనీ నువ్వింకా ఎవర్నైనా ప్రేమించావా? తన చూపుడు వేలితో ఆమె బుగ్గలపై లవ్ సింబల్ గీశాడు. ఊహుం తల అడ్డంగా ఊపింది. మరి నన్ను? మృదు గంభీర స్వరంతో అన్నాడు. భయంతో ఆమె గొంతులో గుటికపడింది. మౌనం ఆమె పెదాలను ఆశ్రయించింది.
నేనంటే ఇష్టం లేనప్పుడు మరిదంతా ఎందుకు? నన్ను నెట్టేయొచ్చు కదా? ఆమె సమాధానం చెప్పకపోయేసరికి కోపంతో అడిగాడు. మీరు నా భర్త, అలా ఎలా చేయగలను? లోగొంతుతో అంది. భర్త అయితే మాత్రం ఒళ్ళప్పగించేస్తావా? ఎవరో ఏమిటో తెలుసుకోవా? అసహనంతో అన్న అతడు ఇంతకు నేనెవరో నీకు తెలుసా? గంభీర స్వరంతో అడిగాడు. ఆమెకు లోపల్నుండి ఏడుపు తన్నుకొచ్చింది. ఎలాగో అలా దుఃఖాన్ని ఆపుకుంటూ తెలియదని తల అడ్డంగా ఊపింది. అంతే, అంతవరకు చిలిపిగా నవ్వుతున్న అతని కళ్ళల్లో ఎర్రజీరలు తేలాయి. అతని దవడ కండరం బిగుసుకుంది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చూసి అలా వదిలేయకుండా మంచి కామెంట్ పెట్టండి. స్టోరీ నచ్చితే హైప్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.